Sattenapalli నియోజకవర్గంలో కూడా తెరవనక జరిగేటువంటి విషయాలు బయటికి రావు. తెరవనక రాజకీయం ఒకటి జరుగుతుంది, తెర ముందుకు వచ్చేసరికి ఆ రాజకీయం కూడా మరో కోణంలో కూడా బయటకు వస్తుంది. తెరవనక జరిగే విషయాలు అయితే బయటికి రావు. తెరవనక జరిగే విషయాలు అధినేతకు సిఫార్సులుగా కూడా పంపిస్తూ ఉంటారు. సరే, sattenapalli కాన్స్టిట్యున్సీలు కూడా ఆది నుంచి కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే, గతంలో ambati rambabu అక్కడ ycp ఇన్ఛార్జిగా కూడా పనిచేయడం జరిగింది. ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కావటం కూడా జరిగింది. సో ఆయన్ని అక్కడి నుంచి సాగనంపారు, బోర్డర్ దాటిచ్చారు, వేరే ప్రాంతానికి కూడా అక్కడ పంపేందుకు కూడా అక్కడ ఉన్నటువంటి మండల స్థాయి, జిల్లా స్థాయి ycp leaders అయితే అంబటి రాంబాబుని పక్క జిల్లాకు పంపించేశారు. ఇప్పుడు అక్కడ స్ట్రాంగ్గా ఉన్నటువంటి కాపు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి లీడర్స్ మధ్య కూడా ఎవరికి ఆ ycp ఇన్ఛార్జి పదవి ఇవ్వాలనేది కూడా సామాజిక సమీకరణాలు చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు కూడా అదేవిధంగా ycp తరపు నుంచి కూడా రెడ్డి సామాజిక వర్గంలో కొంత ఆయన పేరు వినిపిస్తూ ఉంది. రాజనారాయణ కూడా అంబటి ప్రియ శిష్యుడిగా ఉన్నటువంటి ఆయన పేరు కూడా వినిపిస్తుంది. సెకండ్ ఆప్షన్గా కూడా కాపు కమ్మ సామాజిక వర్గాల్లో కూడా ఒక మాస్ లీడర్ కనుక ఎవరన్నా ద్వితీయ శ్రేణి లీడర్షిప్ కూడా అక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగా కూడా పార్టీ తెలుస్తుంది. ఎవరెవరు వాళ్ళ పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ సమీకరణాలు ఏందా ఇవన్నీ కూడా కాపు కానీ లేకపోతే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వీళ్ళిద్దరి మధ్య మీద ప్రధానంగా కూడా సామాజిక విశ్లేషణలో కూడా ycp అధిష్టానం కూడా వాళ్ళిద్దరి మధ్య పోటీ చేసేందుకు కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. సో ఫైనల్గా కూడా అక్కడ సామాజిక విశ్లేషణలో భాగంగా రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాలా, కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలా అనేది కూడా ఎవరికి వాళ్ళు అధిష్టానాన్ని ప్రసన్నం చేసుకునేందుకు వాళ్ళకి సిఫార్సులు పంపినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే స్ట్రాంగ్గా ఉన్నటువంటి ఓటింగ్ ఎక్కువగా ఉన్నటువంటి కాపు సామాజిక వర్గానికి వైపు కూడా కొంత మొగ్గు చూపుతున్నట్లు ఉంది. అయితే రెడ్డి సామాజిక వర్గం ambati rambabu ఉన్నప్పటి నుంచే తమ వాళ్ళు కూడా ఆ పదవిని కైవసం చేసుకునేందుకు అప్పట్లోనే అంబటి రాంబాబును వ్యతిరేకించినటువంటి స్ట్రాంగ్ రెడ్డి సామాజిక వర్గానికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత ఇస్తారని కూడా కొంత ఇది చేస్తుంది. ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నాయి. సో ఎవరికి వాళ్ళే మాకు మా సామాజిక వర్గానికి సీటు అధిష్టానం కేటాయిస్తుంది నియోజకవర్గంగా, సో మాకు ఇక్కడ స్ట్రాంగ్గా ఉంటామని కూడా వాళ్ళు తెలియజేసుకుంటూ ఉన్నారు. మరి కొన్ని రోజులు కూడా sattenapalli లో కూడా స్ట్రాంగ్ లీడర్ ఊరు అనేది కూడా మనకు తెలియబోతూ ఉంది.